చెప్పారు విషయాలంతా కూడా విన్నా నేను. చాలా దారుణం. మీరు దాదాపు ఐదారేండ్లకు పైగా ఇక్కడ పనిచేస్తున్నారని తెలిసింది.
ఆరు సంవత్సరాలు కంప్లీట్ అయింది.
ఆరు సంవత్సరాలకు పైగా పనిచేస్తున్నారు. అందులో సాధారణమైన వ్యక్తులు కాదు, మీరందరూ కూడా చాలా ఉన్నతమైన చదువు చదివి ఇంజనీర్లు, ఇంజనీరింగ్ చేసి ఇక్కడ మొత్తం ప్రపంచానికే ప్రసిద్ధిగాంచిన సెల్ ఫోన్లు ఇవి. మామూలు సెల్ ఫోన్లు కాదు, అది ప పదివేలు కాదు, ఇరవై వేలు కాదు, నలభై వేల రూపాయలు విలువ చేసే ఫోన్లు కూడా ఇక్కడ తయారు చేస్తున్నారని చెప్పి చెప్పుకొచ్చారు. కాబట్టి ఇంత ఉన్నతమైన చదువు చదివి ఇంత చాలా డెవలప్డ్ ఫోన్లని తయారు చేస్తున్న ఇంత నైపుణ్యమైన కార్మికుల్ని ఇంతకాలం చాకరీ చేయించుకొని ఆ వెంటనే ఆ ఇంటెక్ వాళ్ళు కానీ లక్సర్ వాళ్ళు కానీ ఇద్దరు కూడా దుర్మార్గంగా వ్యవహరించినారని మనం కనబడుతుంది. దీని అన్నిటి కూడా కారణము మన వాళ్ళు చెప్పుంటారు. కేంద్ర ప్రభుత్వం ప్రధానంగా వాళ్ళ విధానాల్లోనే మార్పు తీసుకొచ్చేసినారు. మామూలుగా మనకి చట్టాలు దండిగా ఉన్నాయి, దాదాపు అరవై చట్టాలకు పైన ఉంటే మనకి కార్మికులకు రక్షణగా దాని అన్నింటినీ కూడా రద్దు చేసి నాలుగే నాలుగు కోడ్లకి మార్చేసి ఎక్కువ యాజమాన్యాలకు అనుకూలంగా వాళ్ళు దోచుకునేటట్టు చేయడానికి చేసిన ప్రయత్నమే ఇప్పుడు మనల్ని వాళ్ళకి రెక్కలు వచ్చేసినాయి. ఎందుకంటే చట్టాలే లేకుండా చేసేసి నాలుగు కోట్లకు మార్చేస్తే ఏమవుతుంది? వీళ్ళందరినీ తీసాడు పడేస్తే అడిగే దిక్కుండదు కదా. మామూలుగా ప్రభుత్వమే వచ్చి ఇక్కడ కాపలా ఉండి కార్మిక శాఖ కార్మిక శాఖ ఇక్కడ వచ్చి కూర్చొని మీ సమస్యలంతా పరిష్కరించి ఉండాలి ఈ పాటికే. అయితే కార్మిక శాఖ ఎటువంటి పరిస్థితుల్లో అసలు ఇప్పటి వరకు పట్టించుకోకుండా మనం తప్పని పరిస్థితుల్లో మీరు బయటకు వస్తే ఆ విషయం తెలిసి మన ఛానల్ యూట్యూబ్ ఛానల్ కానీ మిగతా ఛానల్ మిత్రులు కూడా పత్రికా విలేకరులు కూడా చాలా మంది ఉన్నారు ఇక్కడ. అదేవిధంగా సిఐటి సోదరులు వచ్చారు. కాబట్టి వీళ్ళందరూ వచ్చిన తర్వాత కూడా ఇప్పటికీ ప్రభుత్వానికి మొద్దు నిద్ర వదల్ల. పోలీస్ సోదరులు మాత్రం మనకు సపోర్ట్గా వచ్చినారు, వాళ్ళకందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళు మనకి రక్షణగానే ఉంటున్నారు. వాళ్ళు ఇదే పద్ధతిని కొనసాగించాలి, వాళ్ళు అండగా ఉంటే. ఎందుకంటే మెజారిటీ ఈ కంపెనీ వాడు ఒకడే అయితే ప్రజలం మనం ఈ దేశ పౌరులు అసలు కష్టం చేస్తేనే ప్రోడక్ట్ సెల్ ఫోన్లు మార్కెట్కి పోతుంది. అట్లాంటిది మనల్ని మోసం చేసి లేకపోతే ఇన్ని ఇన్ని రోజులు దోచుకొని ఈరోజు బయట తరమాలని చెప్పి యాజమాన్యాలు ప్రయత్నం చేస్తున్నాయి. వెంటనే దీన్ని వెంటనే ఆ లక్సరు ఇంటెక్స్ వాళ్ళు వాళ్ళు ఏమన్నా మాట్లాడుకొని కాక ఈ ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని వాళ్ళ దగ్గర బకాయిలైన ప్రభుత్వానికి ఉంటే ట్యాక్సులకు సంబంధించిన ఏదన్నా జిఎస్సి జిఎస్సి అట్లాంటి ఏదన్నా ఉంటే దాదాపు పదహైదు కోట్లు అన్నారు, నిజమేనా?
రెండు వందల ఎనభై కోట్ల రెండు వందల యాభై కోట్లు బాకీ ఉందంట ప్రభు ప్రభుత్వానికి. కాబట్టి ఆ డబ్బులంతా కూడా ఈ కంపెనీ వాళ్ళ దగ్గర వసూలు చేసి ఈ కార్మికుల్ని కంటిన్యూ చేసే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి మన అందరూ ఇక్కడుండే ప్రెస్, అదేవిధంగా సిఐటియు అందరూ కోరుకుంటున్నారు. అదేవిధంగా మన ఛానల్ యూట్యూబ్ ఛానల్ మంది CM voice Nandam YouTube channel, అది ఇదే పద్ధతిలో మీకు స- సంపూర్ణమైన మద్దతు అందిస్తాం. మీరు మీరు విజయం సాధించేంత వరకు కూడా మేము మీకు సపోర్ట్గా ఉంటామని చెప్పి తెలియజేస్తూ సెలవు.
We want! We want! We want! కావాలి, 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 కావాలి! We want! We want! We want! We want! మాకు న్యాయం కావాలి.